మనుబోలు తహసీల్దార్ రమాదేవి బాధ్యతల స్వీకరణ. మనుబోలు తహసీల్దార్ రమాదేవి సోమవారం బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మనుబోలు మండల ప్రజల రెవెన్యూ సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఉన్నతాధికారుల పరిధిలో ఉన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు స్వయంగా తనను కలిసి విన్నవించుకుంటే పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓను కలిసి ఘనంగా సత్కరించారు. అదేవిధంగా డిటి ప్రతాప్, ఆర్ఐ అరుణ్ తేజ్ కూడా బాధ్యతలు స్వీకరించారు.
నా పేరు రమాదేవి. నేను సైదాపురం తహసీల్దార్గా పనిచేస్తూ బదిలీల నిమిత్తం ఈ మనుబోలు మండలానికి కేటాయించబడి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు 16వ తేదీ. ఈ మండల ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఏదైనా కానీ రెవెన్యూ సమస్యలు ఏదైనా ఉంటే స్వయంగా నా దగ్గరికి వచ్చి నేను నా ద్వారా ఏ సమస్యలు తీర్చగలిగాయి నేనే స్వయంగా తీర్చగలుగుతాను. పై అధికారులకి ఏమన్నా ఉంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సత్వరమే వాళ్ళ సమస్యను తీర్చేదానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.